No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఐదు పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీల గురించి అయితే మాత్రం ఎక్కడా కూడా ఆలోచించాల్సిన విషయం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ మనం వీటికి సంబంధించిన నాలుగు బ్యాచ్లు మన ఛానల్లో పెట్టి సేల్ చేయడం జరిగింది. మహేష్ ఫార్మ్స్ గుడ్లూరు నుండి ఈ పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. డే చిక్స్ అయితే బ్రదర్ ప్రదీప్ ఫార్మ్స్లో తీసుకోవడం జరిగింది. వీటికి ముందు బ్యాచ్లు కూడా మనం ఛానల్లో పెట్టడం జరిగింది. మీరు కావాలంటే పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు అనమాట. ఈ మొత్తం కూడా మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. ఐదు పిల్లలు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు. కలర్స్ కూడా చూసుకోవచ్చు. కాకులు, సేతువాలు, రసంగులు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే తొంభై రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి తొంభై రోజులుగా చెప్తున్నారు. మూడు నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్పడం జరిగింది. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు, పెరుగిన క్రాస్కు సంబంధించిన పిల్లలు అనమాట. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఐదు పిల్లలు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఐదు పిల్లలు బల్క్గా మాత్రమే ఇస్తారు, విడివిడిగా ఇవ్వడం కుదరదు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు మాధవన్న నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు మాత్రమే టైటిల్ నెంబర్కి కాల్ చేయండి. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు. టైటిల్లో మాధవన్న నెంబర్ ఇచ్చాను, కావాల్సిన వారు అయితే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.